మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
శేఖర్ బాషా ఎక్కడ చూసినా శేఖర్ బాషా, శేఖర్ బాషా
ఏమైందన్నా శేఖర్ బాషా వీడియోలు చూస్తున్నావు?
ఎక్కడ చూసినా వాడేరా BIG BOSS పోతున్నాడు శేఖర్ బాషా.
అవునా? మొత్తానికి లావణ్య దగ్గరుండి మన శేఖర్ బాషాని BIG BOSS పంపిస్తున్నట్టుంది.
అవునా?
ఆ!
వాస్తవానికి లావణ్య అని ఒక అమ్మాయి మీడియా ముందుకు వచ్చేసి నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి Raj Tarun అనే ఒక సినిమా హీరో నన్ను ప్రేమించి పెళ్లి చేసుకొని ఇవాళ నేను డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యి జైలుకు పోయి వచ్చేలోపు మాల్వి అనే ఒక హీరోయిన్తో వెళ్ళిపోయాడు.
ఆ! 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 హ్మ్. ఆ! ఆ!
మాల్వి మా ఆయన్ని ఎత్తుకొని పోయింది, మా ఆయన నాకు కావాలని కేసు పెట్టి మీడియా ముందుకు వచ్చింది.
ఆ! అవును.
అప్పుడు మీడియా అంతా ఏం చెప్పింది? Raj Tarun అనేవాడు ఒక అమ్మాయిని మోసం చేశాడు, మోసం చేశాడు మాట్లాడుతుంది.
ఆ!
అప్పుడు వచ్చాడు రా ఒకడు.
హీరో శేఖర్ బాషా ఎంట్రీ ఇచ్చిండు.
ఎస్ ఎస్ అప్పుడు దాకా మీడియా మాట్లాడుతున్నటువంటి మాటలకి మూయించి పడేశాడు.
ఆ! అవును.
Raj Tarun కాదు మోసం చేసింది, లావణ్య అని చెప్పడం మోసం చేశాడు.
హ్మ్. కానీ ఆ!
ఆధారం ఏంటంటే Raj Tarun మీద ఏ కేసు అయితే పెట్టిందో అలాంటి కేసే, అంతకు మించిన కేసు మస్తాన్ సాయి అనే వాడి మీద గుంటూరులో ఇదే లావణ్య పెట్టింది.
ఆ! అంటే మొగుడిని
మస్తాన్ సాయి నన్ను లవ్ చేశాడు, మస్తాన్ సాయి నన్ను ప్రేమించాడు, మస్తాన్ సాయి నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు, నన్ను రేప్ చేశాడు, వాటర్ రూమ్లో పడేసి నన్ను కొట్టాడు, నా ఫోన్ పగలు కొట్టాడు, ఇట్ట
ఆ! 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 అది మరి అది మరీ దారుణం. కింద పడేసిండు, రేప్ చేసిండు. ఏందన్నా ఇది? అంతగానం చేసి ఉంటాడనా?
కేసు పెట్టింది.
ఆ!
ఆ కేసు పట్టుకొచ్చిండు. ఆ కేసు గురించి చెప్తున్నావు, ఆధారం ఏంటంటే ఎఫ్ఐఆర్ అన్నాడు, ఆధారం ఏంటంటే వాయిస్ అన్నాడు.
ఆ! ఆ! ఆ!
అరే ఆ వాయిస్ మాత్రం లావణ్య బండబూతులన్నీ చూపించిండు మనకి.
కాదన్న వీడియోలు, వాయిస్‌లంటే నాకు ఒక పాట గుర్తొస్తుందన్న. లే <laughs> అది అన్నా ఎక్సలెంట్ ఉంది అసలు సాంగ్ అది.
అరే వద్దులేరా, దండం దండం పెడతా, ఇప్పటికే బీపులు లేకుండా వినలేని పరిస్థితి.
సూపర్ ఉంది అసలు. లైవ్‌లో కూడా విన్నా నేను. లావణ్య పాడుతుంటే లైవ్‌లో విన్నా నేను.
అవునా?
ఆ!
లవ్లే ఉన్నావు,
లైవ్‌లో విన్నా నేను.
బాగానే ఉన్నావు ఏరా, అయినా విని కూడా ఆ బూతులు భరించలేము రా స్వామి.
<laughs> ఆ!
సరే, ఏది ఏమైనా సరే మొత్తంగా శేఖర్ బాషా అనేవాడు మగజాతి ఆనిముత్యంగా ఎలివేట్ అయ్యి, అంటే ఇది లావణ్య Raj Tarun ఇష్యూలో లావణ్య అనే ఒక అమ్మాయి అనేక మందిని బ్లాక్మెయిల్ చేస్తుంది, అనేక మందిని బెదిరింపులు గురి చేస్తుంది, అనేక మందిని మోసం చేస్తుందని నిరూపించడానికి బయటకు వచ్చాడు.
హ్మ్. ఆ! అవును.
ఒకటి మస్తాన్ సాయిని చూపించాడు, రెండు అడేవాడు చింటూ, ఏదో మంచం కొర చింటూ అంట మరి అతను చూపించాడు, తర్వాత షరీఫ్ అట అతను కూడా చూపించాడు.
అవును. హ్మ్. <laughs> మంచం ఆ! ఆ! చింటూ ఆలియాస్ పునీత్ రెడ్డి. ఆ!
అది ఏదో షార్ట్ ఫిలిం చేశారట్టుగా ఇద్దరు.
ఆ! అది మన దేవదాస్‌కు పెళ్లి కావాలంట.
దేవదాసి పెళ్లి కావాలి కదా, ఇప్పుడు లావణ్యకి పెళ్లి కావాలి కదా, లావణ్యకి మొగుడు కావాలి.
<laughs> ఆ!
సరే, ఏది ఏమైనా సరే ఇలా నడుచుకుంటూ పోయింది.
ఆ!
ఇంకో వ్యవహారం ఏమొచ్చింది, ఇప్పుడు లావణ్యని అమ్మాయి ఇంకొక అమ్మాయిని డ్రగ్స్ అలవాటు చేసి మోసం చేసిందని ప్రీతి ఉదయం తీసుకొచ్చి మీడియాలో కూర్చోబెట్టాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అంతటితో ఆగిండా అమ్మ?
ఆ!
ఆ లావణ్య Raj Tarun ఇంట్లో అప్పుడు విల్లా ఉంది కదా, ఆ విల్లాలో పనిచేసే పనోళ్ళని కూడా తీసుకొచ్చి మీడియాలో కూర్చోబెట్టాడు.
అవును. ఆ!
లావణ్య గురించి ఎవరిని వదిలిపెట్టి అందరితో చెప్పించిండు.
ఎవ్వరిని వదిలిపెట్టలే. ప్రతి ఒక్కరిని తీసుకొచ్చిండు.
లావణ్య ఎలాంటిది, లావణ్య ఎలాంటిది, లావణ్య గురించి ప్రతి ఒక్క ప్రూఫ్ పట్టుకొచ్చి ఉంచుకున్న నన్ను పెళ్లి చేసుకుంటూ నన్ను మోసం చేసిండు అన్న వ్యక్తి కూడా ప్రూవ్ చేయలేకపోయిండు. అలాంటి ఆధారాలు కూడా పట్టుకొచ్చిండు మనోడు.
చివరికి లావణ్య వాళ్ళ అమ్మ మాట్లాడుతున్న ఆడియో కాల్ కూడా పట్టుకొచ్చిండు.
ఆ! <laughs>
ఇవన్నీ ఎక్కడ సంపాదిస్తుండో ఎట్ట సంపాదిస్తుండో తెలియదు కానీ అసలు Raj Tarun చెయ్యలేని పోరాటం Raj Tarun తరపున శేఖర్ బాషా చేశాడు.
ఆ! ఆ! అవును.
అసలు అదేం
ఈయన మా మొగజాతి ఆనిముత్యం అన్న. మొగజాతి ఆనిముత్యం.
వాస్తవంగా ఒకసారి నేను మీడియాలో చూసా.
ఆ! హ్మ్.
ఫస్ట్ ఇది శేఖర్ బాషా వచ్చినప్పుడు ఒక అమ్మాయి నన్ను మోసం చేసింది, అమ్మాయి బాధితున్నాను మీడియా ముందుకు వచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును.
సహజంగా శేఖర్ బాషా వాయిస్ చాలామంది తెలుసు, ఆర్జేగా చాలా ఫేమసే, కానీ మనిషిగా చాలామంది తెలియదు.
హ్మ్. అవును. అవును.
ఎప్పుడో ఇంతకుముందు జెమినీ మ్యూజిక్లో చేసేవాడంట, పాటలు ప్లే చేసేవాడంట, కాలర్స్తో మాట్లాడేవాడంట.
చాలా మంది తెలవదు. హ్మ్. హ్మ్.
సరే అది గతం.
హ్మ్. హ్మ్.
ఈ జనరేషన్కి శేఖర్ బాషా ఫేస్ తెలియదు.
హ్మ్.
సో ఆర్జే శేఖర్ బాషా మీడియా ముందుకు వచ్చి నన్ను ఒక అమ్మాయి మోసం చేసింది, నేను ఇబ్బంది పెట్టిందంటే ఏదో అనుకున్నారు.
హ్మ్. అంటే బహుశా ఇలా రాసి పెట్టిందేమో లావణ్య వల్ల ఫేమస్ కావాలని.
కానీ లావణ్య ఇష్యూ పట్టుకొని మీడియా ముందుకు వచ్చిన తర్వాత ఇవాళ 24 గంటలు మీడియాలో నానేది శేఖర్ బాషా అని.
<chuckles> ఆ! అవును. ఎక్కడ చూసినా ఏ న్యూస్ ఛానల్, చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ ఏడ చూసినా శేఖర్ బాషా, శాటిలైట్లో కూడా.
యూట్యూబ్ యాడ్ రా స్వామి, శాటిలైట్ ఛానల్స్లో డిబేట్ పెట్టుకుంటున్నారు.
<chuckles> ఏడ చూసినా శేఖర్ బాషా, శేఖర్ బాషా, శేఖర్ బాషా.
కానీ ఆ ఓపిక ఒప్పుకోవారా, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఈ ఛానల్లో శేఖర్ బాషా, ఆ ఛానల్లో శేఖర్ బాషా, ఏ ఛానల్లో చూసినా శేఖర్ బాషా.
అవునన్నా. నిజంగా దండం పెట్టాలి. హ్మ్. అటు అటు ఛానల్స్ విసికియడము, ఇటు లావణ్య విసికియడం, అటు లాయర్లు విసికియడం, ఆఖరి చెప్పు తీసుకొని కొట్టినా కూడా అన్న లైవ్ డిబేట్లో చెప్పు తీసుకొని కొట్టినా కూడా మనిషి అసలు దండం పెట్టాలన్న మనోడికి.
అంటే ఒక ఓపిక, సహనం, నేను చేసే పాయింట్ని జనంలో తీసుకెళ్ళాలని తత్వం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చెదరలేదు బెదరలేదు, ఓపిక్గా ఉన్నాడు.
అవును. హ్మ్.
కానీ తను చెప్పాలనుకున్న పాయింట్ని స్ట్రైట్గా జనంలోకి రీచ్ అయ్యేలా చెప్పాలనుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు దాడులకి కనుక భయపడి ఉంటే శేఖర్ బాషా అనేవాడు లైవ్లో కనపడ్డు, బూతులకి భయపడి ఉంటే శేఖర్ బాషా అనేవాడు లైవ్ వినపడ్డు, అంటే అక్కడ కూర్చొని ఉండలేడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇవన్నీ భరిస్తూ కూడా అతని బూతులు తిట్టారు, దాడులు చేశారు, అతను చెప్తా ఉంటాడు కదా.
హ్మ్. హ్మ్. అలా కూడా బెదిరించింది. నలుగురు ఐదుగురు తీసుకొని పోయి మరోసారి డిబేట్లో కూర్చోవద్దు, మరోసారి శేఖర్ బాషా అనేవాడు తెర.
అంటే బెదిరియలేదని తనంటది. సరే ఏం జరిగిందో మనకు తెలియదురా, నైట్ పూట జరిగింది అది, ఎక్కడో జరిగింది అది.
ఆ! <chuckles>
సరే ఏది ఏమైనా సరే వాటన్నిటికీ భయపడకుండా అరే హాస్పిటల్లో జాయిన్ అయ్యి కూడా ఇంటర్వ్యూలు ఇచ్చిండు, హాస్పిటల్లో జాయిన్ అయ్యి కూడా మీడియాతో ఇంటర్వ్యూలు ఇచ్చిండు.
ఆ! ఆ! అవు. అవును.
సరే ఏది ఏమైనా తను పంపాలనుకున్న పాయింట్ని స్ట్రైట్గా కరెక్ట్గా అసలు 50 రోజులు అవుతుందిరా లావణ్య అనే అమ్మాయి బయటకు వచ్చి మాట్లాడబట్టి ఈ రోజుకి 50 రోజులు అవుతుంది.
ఆ! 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 ఆ!
50 రోజుల సోషల్ మీడియాలో ఇదే ఇష్యూనా?
ఆ!
అసలు సహజంగా సీరియల్ తాగినట్టు తాగుతూ ఉంది సీరియల్.
<chuckles> ఎపిసోడ్ రేపు ఎవరు వస్తారు, ఎల్లుండి ఎవరు వస్తారు, క్యూరియాసిటీ.
అసలు జనాల్లో క్యూరియాసిటీ తెలుసా?
అసలు శేఖర్ బాషా ఇట్లా వచ్చి తమ్మునేలో ఎవరైనా పెట్టింటే కథం టిక్ ఓపెన్ చేస్తారు ఏమంటే వీడియో.
అంటే ఏం ఆడియో పట్టుకొస్తున్నాడు, ఏం వీడియో పట్టుకొస్తున్నాడు, ఎవరిని పట్టుకొస్తున్నాడు, అది రోజుకు కొత్త ఆధారం ఏడకో.
ఆ! ఏం తీసుకొస్తుండో. ఆ!
చివరికి రా మొన్న మస్తాన్ సాయి జైలు నుంచి లావణ్య కాల్ చేశాడంట.
<chuckles> ఆ!
లావణ్య ఆడియో కాల్ మీడియాకి ఇచ్చింది.
ఆ!
మరి తర్వాత రోజు శేఖర్ బాషా ఇంకొక ఆడియో పట్టుకొని వచ్చాడు. అసలు ఆడియో ఇది అదే ఎడిట్ చేసిన ఆడియో.
అసలు మొనగాడు అసలు జైల్లో మాట్లాడిన వీడియో కూడా తెచ్చిండంటే
అది 3.5 నిమిషాలు 3 నిమిషాలు చేంజ్ అంతూ ఉంటే
3 నిమిషాల 10 సెకండ్లు అది ఉంటే ఇది 4 నిమిషాల 25 సెకండ్లు ఇది ఉంది.
అంటే నిమిషంన్నర దగ్గర దగ్గర కట్ చేసి ఎడిట్ చేసి లావణ్య ఇచ్చింది, అసలు ఆడియో ఉందని పట్టుకొచ్చిండు.
ఆ! ఆ!
అంటే జైల్లో కాల్ చేసింది మస్తాన్ సాయి, కాల్ ఎత్తింది లావణ్య, ఆడియో తీసుకొచ్చింది శేఖర్ బాషా.
ఆ! లావణ్య. శేఖర్ బాషా.
అసలు ఆశ్చర్యం.
ఆ!
సో మరి బిగ్ బాస్లో పోయి ఎట్లా ఉంటాడు ఏంటి, కానీ ఒకటి ఒప్పుకోవాలి, సహనం ఎక్కువ, ఆ సహనంతో ప్రశ్నించే తత్వం ఎక్కువ.
ఆ! హ్మ్. అవును.
సరే వినటం అనేది కూడా కొంత ఉంది, ఎందుకంటే పొద్దున్న నుంచి అనేక ప్రశ్నలు ఎదురైనా పొద్దున ఎలా ఫస్ట్ ఛానల్లో సమాధానం చెప్తాడో నైట్ పోయేటప్పుడు కూడా అంతే సమాధానం చెప్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఉదయం 10ంటికో 9ంటికో మీడియాతో స్టార్ట్ అవుతాడంట.
హ్మ్.
నైట్ ఆ రోజు దాడి జరిగినప్పుడు ఏదో నైట్ 11, 12 అయింది అన్నారు. మరి అంటే అప్పుడు దాకా మీడియాతో ఉంటున్నట్టు లెక్క కదా.
హ్మ్. అవును.
సో మరి తన ఆర్జే జాబ్ అది తను చేసుకుంటున్నాడు, తన జాబు తను చేసుకుంటూ తన వాయిస్ ఇస్తూ ఇంత ఓపిక్గా మీడియాలో 10 ఛానళ్ళు తిరిగి 10 ఛానల్లో 10 మంది యాంకర్ చేసే ప్రశ్నలకు సమాధానాలు చెప్పి ఎక్కడా దొరకకుండా కరెక్ట్గా ఆధారాలు చూపిస్తూ ముందుకెళ్ళిపోతున్నాడు.
హ్మ్. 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 కానీ గట్టి పోరాటమే చేసిండన్న ఈ లావణ్య విషయంలో మాత్రం.
చేశాడు.
చాలా పెద్ద పోరాటం చేసిండు.
అసలు కాదు, ఆ ఇష్యూ స్టార్ట్ అయింది లావణ్య Raj Tarun ఇష్యూగా.
వీళ్ళ వైఫ్ కూడా హెల్త్ కండిషన్స్ బాలేదంట. హ్మ్.
ఇది ఎలా మారింది? లావణ్య బాధితుడి ఇష్యూగా మారింది, లావణ్య డ్రగ్స్ ఇష్యూగా మారింది.
హ్మ్. అవును.
ఈ మొత్తం ఇష్యూ ఇలా టర్న్అప్ కావటానికి, ఇలా చర్చ సాగటానికి కారణం శేఖర్ బాషా.
హ్మ్. శేఖర్ బాషా. మొన్న BIG BOSS ఏంది మొన్న రామ్ గోపాల్ వర్మ అన్నాడంట. ఈ క్యారెక్టర్‌లన్నీ నాకేమో అర్థమైతలేవు గానీ, ఈ క్యారెక్టర్‌లన్నీ అర్థమైతే 100% నేను ఈ లావణ్య ఇష్యూ మీద సినిమా తీస్తా అని చెప్పేసి అని అన్నాడంట.
అసలు వర్మ అన్నది ఏంటంటే, ఒక్కరోజు శేఖర్ బాషాకి నేను టైం ఇస్తే ఏ క్యారెక్టర్ ఏంటి అన్నది నాకు క్లారిటీ ఇచ్చేస్తే శేఖర్ బాషాని హీరో పెట్టి సినిమా తీస్తానని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ BIG BOSS తర్వాత అదే స్టార్ట్ అయింది చూడు.
BIG BOSS తర్వాత అదే జరుగుతదేమో నాకు తెలిసి. ఆ!
బిగ్ బాస్లోనేమో మరి ఏమైద్దో ఏంటో మనకు తెలియదు, మరి రాంగోపురంలో మాత్రం సినిమాలో మాత్రం శేఖర్ బాషాని హీరో, అది Raj Tarun క్యారెక్టర్ చేస్తారని కూడా మోస్ట్లీ చూడు, మరి అది వర్మగారే ప్రకటించాలి.
ఆ! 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 ఇది 100% జరుగుతుండొచ్చన్న. మనోడు BIG BOSS విన్నర్ అయితాడు. బయటకొచ్చిన హీరో కూడా అయితాడేమో అనిపిస్తుంది ఈ లావణ్య ఇష్యూ మీద.
సరే అదిగా అతను ఇక మరి అతనికి ఏ రకమైనటువంటి అదృష్టం ఉందో చూడాలి.
ఆ!
కానీ ఏది ఏమైనా మాత్రం మంచి పార్టిసిపెంట్గా మాత్రం మిగులుతాడు అని అనుకునేలా ఉండొచ్చు, మరి చూడాలి.
హ్మ్. హ్మ్. జనం.
కానీ ఒకటి మాత్రం వస్తాం, తిట్టేవాళ్ళు తిడతారు, పొగిడేవాళ్ళు పొగుడతారు.
హ్మ్. అవును.
తిట్టేవాళ్ళు పొగిడేవాళ్ళు తడుచుకునే పేరుగా శేఖర్ బాషా వాళ్ళు ఉన్నారు.
అవును.
అదే ఒక అమ్మాయి మీద ఏంటి పోరాటం అని కొంతమంది తిట్టొచ్చు, లేదు భలే పోరాటం చేస్తున్నాడు బ్లాక్మెయిల్ చేసే అమ్మాయిల మీద అని ఇంకోటి అనొచ్చు.
హ్మ్. హ్మ్.
ఏది ఏమైనా తిట్టేవాడు పొగిడేవాడు ఇద్దరు ఒక పక్కన పెట్టేస్తే శేఖర్ బాషా మాత్రం అందరి నోళ్ళలో ఉన్నాడు.
హ్మ్. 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 చాలా మంది మనసులు కూడా గెలుచుకుండు.
అది గెలుసు, అదే నేను చెప్పేది, కొంతమంది తిడతారు, కొంతమంది పొగుడుతారు, వాళ్ళలో మాత్రం శేఖర్ బాషా ఉన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇంకోటి ఏంటంటే నువ్వు అన్నట్టు ఆ రామ్ గోపాల్ వర్మ సినిమాలో కూడా హీరో కాబోతున్నాడు.
హ్మ్.
శేఖర్ బాషా లైఫ్ అనేది ఒక ఆర్జే నుంచి స్టార్ట్ అయ్యి, అంతకుముందు జెమినీ మ్యూజిక్లో యాంకర్గా ఉండేవాడట, తర్వాత ఆర్జేగా మారాడు.
హ్మ్. ఆ! ఆ!
ఆర్జేగా మారి సోషల్ మీడియా ఫేమ్ని 50 రోజులుగా కంటిన్యూ చేసుకోగలుగుతున్నాడు.
హ్మ్.
ఇవన్నీ పక్కన పెడితే రేపు బిగ్ బాస్లో పోగలుగుతున్నాడు, బిగ్ బాస్ తర్వాత సినిమాలో హీరో కాగలుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఏదైనా అతని రూపం, అతని స్థాయి, అతని ప్రదేశం, అంటే అతని పొజిషన్ మారిపోబోతుంది.
హ్మ్. హ్మ్. మారబోబోతుంది.
ఏదన్నా కొంచెం మనంటి అదృష్టం అన్న. ఫస్ట్ ఇంటర్వ్యూ శేఖర్ బాషా లావణ్య ఇష్యూలా ఫస్ట్ ఇంటర్వ్యూ మనం టీవీకే ఇచ్చిండు.
అదే అంటే అతను బాధితుడిగా వచ్చాడు, నన్ను ఏదో అమ్మాయి ఇబ్బంది పెడుతుందని వచ్చాడు.
ఆ అమ్మాయి ఇబ్బంది పెడుతుంది.
సరే, ఎవరు బాధితులు వచ్చిన వాళ్ళు తీసుకుంటారు కాబట్టి మీడియా కవర్ చేసి ఉండొచ్చు, అతను ఇంటర్వ్యూ చేసి ఉండొచ్చు. కానీ ఏది ఏమైనా అతను ఓపిక, అతని సహనం, అతని ఎంక్వైరీ, అతను పరిశోధనగా చెప్పడం
నాకు తెలిసి అన్న ఒక సిఐడి ఆఫీసర్గా పెడితే బెస్ట్ ఆఫీసర్ అవుతున్నట్టుంది.
ఖచ్చితంగా నువ్వు అన్నది కరెక్ట్ రా.
సిఐడి ఆఫీసర్గా.
సిఐడి ఆఫీసర్గా పెడితే అన్ని విషయాలను ఎంక్వైరీ చేసి పట్టుకో. ఇప్పుడు మన పోలీసు వాళ్ళకి చేత కొంతమందికి అంటే అనకూడదు, చేతగట్టేది అనబోదు మనం అనకూడదు, కానీ శేఖర్ బాషా మాత్రం కరెక్ట్గా పట్టుకొస్తాడు.
<laughs>
ఆ కోల్కత్తా అమ్మాయి హత్య కేసును అప్పచెప్తే ఈ పాటికి ఆధారాలు సేకరించి పెట్టేవాడు.
అమ్మాయి హత్య కేసు నుండి ఈ పాటికి అయ్యే పోవు మొత్తం. <chuckles> ఎవడేం చేసిండు, ఏంది కథ, ఎక్కడేం జరిగింది, 5 నిమిషాల్లో బయట పెట్టి, ఇగో నా దగ్గర ఆధారం ఉంది, ఇగో నా దగ్గర అది ఉంది, ఇగో నా దగ్గర ఇది ఉంది, ప్రతి ఒక్కటి ప్రూఫ్స్ ఉంటే బయటకు వస్తాడు. మళ్ళీ ప్రూఫ్స్ లేని బయటకు అసలు రాడు.
ఆటగోలుగా చెప్పాడు.
<chuckles>
అట్ట మాత్రం తీసుకొస్తే మరి ఎక్కడి నుంచి సంపాదిస్తున్నాడు ఏంటన్నది చూడాల్సి ఉంది. కానీ మొత్తాన్ని సంపాదించి బయట పెట్టడం మాత్రం శేఖర్ బాషా చేస్తున్నాడు.
ఆ! ఆ!
చూడాలి, ఇంకా చాలామంది కూడా ఉన్నారంట, చాలామంది ఫేమ్ ఉన్న వాళ్ళే పోతున్నారంట.
హ్మ్. హ్మ్.
లహరి లహరి సినిమాలో హీరో పోతున్నాడంట, నిఖిల్ పోతున్నాడట, విష్ణు ప్రియ యాంకర్ పోతుందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మంచి మసాలా అయితే BIG BOSS ఉండబోతుంది అనేది అర్థమవుతుంది.
హ్మ్. ఉండబోతుంది. శేఖర్ బాషా వెళ్తుంటే ఇంక గట్టిగా ఉండబోతుంది. మనోడు.
మరి అక్కడే అమ్మాయితో తగువ పెట్టుకుంటాడని చూడాలి.
<laughs> ఏ లేదులే అన్న.
అక్కడ ఎవరన్నా అమ్మాయి అబ్బాయిని బాధిస్తే మరి అమ్మాయి అబ్బాయి బాధ పంచుకుంటా ఏమో, అక్కడ కూడా ఈ ఇంటర్వ్యూలు స్టార్ట్ చేస్తాడేమో బిగ్ బాస్లో.
మంచి అక్కడ కూడా వాదిస్తాడంటావా? <laughs> ఆ! ఆ! చేయొచ్చు.
ఏదేమైనా ఒకటి నిజ రియల్ లైఫ్లో ఎలా ఉంటాడు అని బయట జనాలు తెలవటానికి ఇదొక అవకాశం.
హ్మ్. హ్మ్. నేను కూడా మనసారా కోరుకుంటున్నా అన్న, బిగ్ బాస్లో పోయి ఫైనలిస్ట్గా విన్నర్ అయ్యి Bigg Boss next Ram Gopal Varma డైరెక్షన్లో ఒక సినిమా హీరోగా లావణ్య కథతో సినిమా హీరోగా ఎంట్రీ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏరా.